KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ అన్నవరం సత్యనారాయణ స్వామివారి ఆలయంలో హుండీల లెక్కింపు కొనసాగింది. ఈ నెల ఏడవ తేదీ నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు స్వామివారికి భక్తులు హుండీలో సమర్పించిన కానుకలను లెక్కించారు. ఇండియన్ కరెన్సీ నోట్లు ఒక కోటి అరవై ఆరు లక్షల అరవై ఎనిమిది వేలు, ఇండియన్ కరెన్సీ కాయిన్స్ పదకొండు లక్షల నాలుగు వేలు, మొత్తం ఒక కోటి డెబ్బై ఏడు లక్షల డెబ్బై మూడు వేలు కేవలం పద్నాలుగు రోజులకే స్వామివారి హుండీ ఆదాయం లెక్కింపులో వచ్చింది. అంతేకాకుండా గోల్డ్ నలభై మూడు గ్రాములు, సిల్వర్ తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది గ్రాములు కానుకలుగా సమర్పించినట్లు అన్నవరం దేవస్థానం ఈవో తెలిపారు. కాకినాడ జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ అన్నవరం సత్యనారాయణ స్వామివారి ఆలయంలో హుండీల లెక్కింపు కొనసాగింది. ఈ నెల ఏడవ తేదీ నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు స్వామివారికి భక్తులు హుండీలో సమర్పించిన కానుకలను లెక్కించారు. ఇండియన్ కరెన్సీ నోట్లు ఒక కోటి అరవై ఆరు లక్షల అరవై ఎనిమిది వేలు, ఇండియన్ కరెన్సీ కాయిన్స్ పదకొండు లక్షల నాలుగు వేలు, మొత్తం ఒక కోటి డెబ్బై ఏడు లక్షల డెబ్బై మూడు వేలు కేవలం పద్నాలుగు రోజులకే స్వామివారి హుండీ ఆదాయం లెక్కింపులో వచ్చింది. అంతేకాకుండా గోల్డ్ నలభై మూడు గ్రాములు, సిల్వర్ తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది గ్రాములు కానుకలుగా సమర్పించినట్లు అన్నవరం దేవస్థానం ఈవో తెలిపారు.